ఆ దాల పొడమిలో ఒంటే కొల్లా ఒంటే కొల్లా. ఆ గడిమే చెట్లకి ఉట్టే కట్టేవా ఉట్టే కట్టేవా. అదిగో ఉట్టెల్లోనే చెట్లే బట్టే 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 బట్టే. అది నీ తల్లి ఎవరో తండ్రి ఎవరో తాలూకా ఎవరా తాలూకా ఎవరా? ఆ కాలం కూడా వెళ్ళు ఒంటే కొల్లా ఒంటే కొల్లా. భూమి కడిమేళ్ళు గుట్లు కట్టేవు, గుట్లో 7 చెట్లు పెట్టేవు, చెట్లు 7 ఎట్లు పెట్టేవు, చెట్టు కింద ఒంటరిగా కాపురం ఉన్నావు.
అవును.
నీ తండ్రి పేరేంటి? నీ తల్లి పేరేంటి?
నీ పేరేంటి అమ్మాయి?
ఇగో నా తల్లి పేరు నా తండ్రి పేరు మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చూస్తే ఆడపిల్ల, మీరు చూస్తే మగవాడు.
ఆహా, అవును.
మీ తల్లి ఎవరో, మీ తండ్రి ఎవరో, మీ తాలూకా ఎవరో, మీ జామమ్మ మీరు చెప్పినట్టయితే ఆ తర్వాత నేను చెప్తాను.
ఆహా, మా తల్లి పేరు పేరమ్మదేవి, మా తండ్రి పేరు తిమ్మరాజు, మా వెదని గోవిందరాజు, రెండోని బెన్న రంగిరాజు, మూడోని ఉప్మా గంగన్న, నాలుగోని బెండపూడెంకన్న, ఐదోని యానా బెంగన్న, ఆరోని ఓడపిల్లంకన్న, ఏడవ నా పేరు తెలుసా?
ఏంటి?
ఆ గోవిందరాజు ముద్దుల తమ్ముడు అంటే నేనే, ఏడుకొండాలంటే నా పేరే.
ఆహా, అవును,
అది కాబట్టి మేడ కూడా నీ దగ్గర కట్టాను.
నాకేం అవసరం లేదు మేడం అంటాను, నాకేం అవసరం లేదు.
నాకు వెలిగిల్లి లేదో ఒలుగు.